Hi friends, welcome to SARADAGA SANGEETHAM. Me Srinivas, Srivani music institute, Vizianagaram. ఇంతకుముందు మనం కీబోర్డుపై మేజర్ స్కేల్స్, మైనర్ స్కేల్స్ నేర్చుకున్నాం. మధ్యలో చిన్న చిన్న పాటలు ఐగిరి నందిని, ఇంకా వోకల్లో కూడా మనం మోహన గీతం, సరస్వతి గీతం అన్నాను కదా, అది కొంతమంది అది సరస్వతి గీతం కాదు ఇంకేదో అని చెప్పారు. అది కూడా నేను తప్పుని సవరించుకున్నాను. అదే మోహన గీతం వరవీణ మృదుపాణి అనే గీతాన్ని కూడా మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం గణపతి ప్రార్థన, మనం ఏ ప్లేస్కి వెళ్ళినా సరే కూడా మనం గణపతి ప్రార్థన చేస్తూ ఉంటాం. కొంతమంది మనం వర్డ్స్లో చేసుకుంటాం, అంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ప్రసన్నం అలా పాడుతుంటాం అనమాట. దీన్ని మనం ఒక శ్లోకం రూపంలో, ఒక పాట రూపంలో మనం ఏ విధంగా పాడాలి, దానికి స్వరములు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఇది ఈరోజు వోకల్ క్లాస్ అనమాట, ఇన్స్ట్రుమెంట్ క్లాస్ కాదు. ఇన్స్ట్రుమెంటల్గా మనం తర్వాత తర్వాత నేర్చుకుందాం. ఇదే స్వరాల్ని మనం ఏ ఇన్స్ట్రుమెంట్ మీదైనా సరే ఈజీగా వాయించవచ్చు అనమాట. కానీ దీనికి స్వరాల్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ శుక్లాంబరధరం అనేది మనకి హంసధ్వని రాగంలో కంపోజ్ చేయబడి ఉందన్నమాట. హంసధ్వని రాగం ఇది చాలా మంచి రాగం అనమాట. మేజర్ స్కేల్స్ మనకు వచ్చు గనక ఈ శ్లోకాన్ని మనకి ఈజీగా నేర్పడం నేను ట్రై చేస్తున్నాను. మేజర్ స్కేల్లో శంకరాభరణ రాగంలో సరిగమ పదనిస సనిదప మగరిస. అందులో మనం సింపుల్గా ఏం చేయాలంటే మా అనే స్వరాన్ని, దా అనే స్వరాన్ని డిలీట్ చేసేస్తే మనకి వచ్చే రాగమే మనకి హంసధ్వని రాగం. అంటే సరిగా పనిస సని పగరిస, అసెండింగ్ డిసెండింగ్. అంటే షడ్జమము, శుద్ధ రిషభము, అంతరగాంధారము, పంచమము, కాకలి నిషాదము, మళ్ళా సజ్జమం వస్తుంది అనమాట. ఇది మనకి మూర్ఛన. అది ఎలా ఉంటుందో ముందు పాడి వినిపిస్తాను. ఇది ఒకటి స్కేల్లో నేర్చుకుందాం. మనం అన్ని స్కేల్లో కూడా వాయించవచ్చు. మీకు అన్ని స్కేల్స్ కూడా చెప్పాను. సి స్కేల్ నుంచి మళ్ళీ సి స్కేల్ వరకు మనకు 12 శృతుల్ని కూడా మీకు మేజర్ అండ్ మైనర్ స్కేల్స్లో నేర్పించాను. ఇది ఏ స్కేల్లోనైనా మనం ఈజీగా వాయించవచ్చు. కానీ అందరికీ అలవాటైనటువంటి స్కేలు సి స్కేల్ కాబట్టి ఈరోజు నేను సి స్కేల్లో పాడతాను అన్నమాట. అమ్మాయిలు అయితే ఏ స్కేల్లో పాడుకోవచ్చు, అబ్బాయిలు కాబట్టి మనం సి స్కేల్లో పాడతాం అన్నమాట. ఓకే. సారీ గా ప ని సా సా ని ప గ రి సా, సారీ గా ప ని సా సా ని ప గ రి సా. ఇది మనకి హంసధ్వని మూర్ఛన. ఈ హంసధ్వని రాగంలో మనం శుక్లాంబరధరం అనే పాటకి స్వరాలు ఏ విధంగా వస్తాయనే విషయాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం గా గా రి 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 గా రి గా శశివర్ణం చతుర్భుజం గ ప గ రి రి గ రి స స ప్రసన్నవదనం ధ్యాయే ని సా రి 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 గ రి ని రి గ గ సర్వ విఘ్నోపశాంతయే గరి గ ప ప ప ప ప ప అగజా గ గ ప ఆనన పద్మార్కం గ ప ని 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 స ని ప గజానన మహర్నిశం ప ని స స స స స స అనేకదంతం ని స రి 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 గ రి ని భక్తానాం సాగరీ గగా ఏకదంతముపాస్మహే గా పరిగ గా పగరి రి గరి స స ఏకదంతముపాస్మహే పస ని రి స ని పగరి రి గారి స స.
అది ఏకదంతముపాస్మహేలో
గా పగరి రి గరి స స.
అది నాకు కొంచెం స్కేల్ అందలేదు. దాని స్వరాలు ఏంటంటే గా ప గరి రి గరి స స అనే స్వరాన్ని మనం వేయాలి. ఈ విధంగా మనం శుక్లాం భరదరం అనే పాటకి స్వరాలని మనం ఇలా ప్లే చేయాలన్నమాట. అది కీబోర్డ్ మీద కావచ్చు, హార్మోనియం కావచ్చు, గిటార్ కావచ్చు, ఏ ఇన్స్ట్రుమెంట్ మీదైనా సరే మనం ఈ విధంగా వినాయకుడి పాటకి స్వరాలు ఉంటాయన్నమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. పక్కనే ఉండే గంట సింబల్ని మీరు యాడ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు వస్తుందని, ఆ వీడియో మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you.